Hi everyone, welcome to Kadiyam Abbai channel. ఈ మొక్కలు గంపలగూడెం నుంచి ఆర్డర్ రావడం జరిగిందండి. ఈ మొక్కలు పెట్టిన సార్ వాళ్ళు వేరే కంట్రీలో ఉంటారు. మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారంట. అందుకే మనకు సపోర్ట్ చేయడం కోసం ఈ మొక్కలు ఆర్డర్ పెట్టారు. ఇలాంటి కస్టమర్స్ దొరకడం మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ సార్ వాళ్ళు ఏమేమి మొక్కలు పెట్టారు అనేది చూద్దాం ఇప్పుడు. మహాగని తొంభై మొక్కలు ఇవి.
ఆరు.
క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. మహాగని తొంభై, శ్రీగంధం ఒక ఐదు, ఎర్రచందనం ఒక ఐదు మొక్కలు. టోటల్ అయితే hundred plants, wood wood plants అయితే. మలేషియన్ కోకోనట్ ఏడు మొక్కలు, వన్ ఇయర్ plants ఇవి. పెద్ద మొక్కలు అయితే లేవు ఇందులోని, అందువల్ల ఈ వన్ ఇయర్ మొక్కలు తీసుకోవాల్సి వస్తుంది. టోటల్ ఇవి ఏడు మొక్కలు. త్వరగా కాపుకొచ్చేస్తాయి మూడున్నర సంవత్సరాలకి. జీడి మామిడి ఒకటే, ట్వంటీ వన్ బ్యాగ్ సైజు, ఆల్రెడీ పోతుంది ట్వంటీ వన్ సైజు. ఇదిగో
మొక్కలు వచ్చాయి అయితే
హనుమాన్ ఫలం, ఇది ఒక మొక్క పెద్దది.
ఎంత అన్నారు?
వద్దు వద్దు వద్దు.
ఎంత వద్దండి?
యాప్ వాటర్ యాపిల్ రెడ్ ఇది. ఇది తీసే మొక్క అయితే పోతుంది ఫుల్గా.
చేసుకో, చేస్తారా?
చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. తైవాన్ పింక్ జామ, ఇది ఒక మొక్క.
ఏంటి
రుద్రాక్ష ప్లాంట్ ఇది, ఇది ఒక మొక్క.
రుద్రాక్ష గారికి ఏడు మొక్కలు వస్తున్నాయా? ఇరవై పక్కన ఒకటి.
ఇదొకటి కళాపతి రకం సపోటా, ఇది ఒక మొక్క. మొక్క ఫుల్గా పోతా ఉంది. అలాగే చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. బాగుంది మొక్క.
మల్బరీ ఒకటే నార్మల్ వెరైటీ, షార్ట్ ఫ్రూట్ వస్తుంది, పెద్ద ఫ్రూట్ కాదు, చిన్న ఫ్రూట్ వస్తుంది మల్బరీ. ఓ ఆల్రెడీ చిన్న కాయ ఉంది దానికి.
చాలు చాలు, ఇంకేమున్నాయా?
మల్బరీ. ఎల్లో పనస, ఇది ఒక మొక్క, ఎల్లో పనస మొక్క చాలా బాగుంది ఇది. Yellow jackfruit.
మీరు.
Sweet lemon full కాయలతో ఉంది,
లెమన్ లెమన్
ప్రతి మొక్క కూడా అలాగే ఉంది. ఇది ఒక మొక్క, సింగిల్ ప్లాంట్.
దా నెక్స్ట్ మంత్ జోడు తీసావా?
లాంగ్ స్వీట్ సపోటా, ఇది ఒక మొక్క. ఆల్రెడీ కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి దీనికి చూడండి. స్వీట్ చింత ఇది, ఇది ఒక మొక్క స్వీట్ చింత. హైట్ కావాలి, హైట్ ఉంటే బాగుంటుంది.
మనం అనుకున్నది ఆయన వేస్తాడా?
ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం, దీనికి ఒక సీతాఫలం చిన్న కాయ ఉంది.
అలా కాయ చేస్తానా?
అది
కాయ అసలు ఏమవుతుంది?
ఇది ఒకటి ఎన్ఎంకే గోల్డ్. పింక్ పనస, ఇది ఒకటి. వెళ్ళిపోండి చూసుకోండి జాగ్రత్త. పింక్ పనస ఒకటి. రెడ్ పనస, చిన్న కాయలు ఉన్నాయి రెడ్ పనసకి. ఇది ఒక ప్లాంట్. ఇక్కడ ఆల్రెడీ పిందులతో కూడా ఉన్నాయి రెడ్ పనస. ఇది స్టార్ ఫ్రూట్ స్వీట్ అది.
మొక్కలన్నీ కూడా ఆకు రాల్చేస్తున్నాయి, శీతాకాలం కదా. అందులోనే ఒక బాగున్న మొక్క అయితే సెలక్షన్ చేసాం. పక్కన సీతాఫలం ఉంది చూడండి, సీతాఫలం ఎన్ఎంకే గోల్డ్.
అది బాగుందంటే నేల మీద ఉంది పోదలాగా.
బత్తాయి ఒకటి, బత్తాయి చెట్టు నిండా పూత ఉన్నది ఫుల్గా. బత్తాయి ఆల్రెడీ కాయలు కూడా ఉన్నాయి చాలా మొక్కలకి. అది ఉన్నట్లో కొంచెం బాగుంది, కొమ్మలతో ఉంది ఎక్కువ. టర్కీ అంజీరా ఇది ఒకటి, టర్కీ అంజీరా మొక్క ఎదగడం కోసం కాయలన్నీ కూడా తీసేయాల్సి వచ్చింది, అందువల్ల కాయలు లేవు. మళ్ళీ వెంటనే వచ్చేస్తాయి, దీనికి వెంటనే రెడీగా వచ్చేస్తాయండి. ఆల్రెడీ వేసినవి చిన్న ఉసిరి ఒకటే, బాలానగర్ సీతాఫలం చిన్న ఉసిరి, స్టార్ ఫ్రూట్ స్వీటు, బత్తాయి ఒకటే,
లైన్ లైన్ నాలుగు
ఇవన్నీ కూడా వచ్చాయి.
రావునా
ఇప్పుడు స్టార్ ఫ్రూట్లో ఇది పులుపు వెరైటీ, ఆల్రెడీ స్వీట్ వేస్తాము, ఇదేమో పులుపు కాయలతో ఉంది,
మూడు కాయలు లేదండి. గుత్తు గుత్తు కాయ ఉంది.
బాగుంది, ఫుల్గా కాయలు ఉన్నాయి.
తిరిగేసింది అది ఇందాక రాలేదు.
స్టార్ ఫ్రూట్ పులుపు. రామాఫలం ఒకటే, మొక్క చాలా పెద్దగా ఉంది అది.
వెనక్కి
డ్రాగన్ ఫ్రూట్ రెండు మొక్కలు, పింక్ ఒకటి రెడ్ ఒకటి. సిలోన్ కొబ్బరి మూడు మొక్కలు, సన్నంగి కొబ్బరి ఒక మూడు. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల మొక్కలు లోడింగ్ చేసామండి. కాకపోతే మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది, అందువల్ల వీడియో తీయడానికి అవ్వలేదు. అండ్ మీకు కూడా ఇటువంటి plants ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.